గేర్ మార్చిన power star. Power star PawanKalyan సినిమాల్లో టాపర్, రాజకీయాల్లో సూపర్ డూపర్. ఇదేదో ఆయన్ను పొగిడేందుకో మరో అందుకో చెప్పట్లేదు. 2009లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు యువరాజ్యంలో ఆయనది కీలక పాత్ర. పార్టీని నడుపుతానంటూ అన్నయ్యను అడిగినా కాదన్నారు. తమ్ముణ్ణి ఆ మురికి కూపంలోకి పంపడం ఎందుకనేది పెద్దన్నగా చిరంజీవి అభిప్రాయం. కానీ ఆనాడే జనం కోసం పుట్టిన ఆలోచన జనసేన. ఒక్కడే ఒక్క అడుగుతో మొదలెట్టి ఇప్పుడు ఏపీ రాజకీయాలను కాదు కాదు జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసేంతగా ఎదిగాడు. అందుకే ఎప్పుడూ తిట్టిపోసే వైసీపీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ను మెచ్చుకుంటున్నారు. విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి వంటి వైసీపీ దిగ్గజాలు తమ పార్టీ కేవలం 11 సీట్లకే పరిమితమైందంటే అదంతా పవన్ కళ్యాణ్ స్టామినానే అంటూ బహిరంగంగా అని చెబుతున్నారు. ఇక్కడే మన డిప్యూటీ సీఎం పవన్ అధికారం, ప్రశంసలను తలకెక్కించుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారో అదే చేస్తున్నారు. ఆనాడు మన్యంలో తిరిగి గిరిబిడ్డల కష్టాన్ని కళ్లారా చూసి నేనున్నానంటూ భుజం తట్టారు. అధికారం చేపట్టగానే అందరి నేతలుగా హామీలు గాలికి వదిలేయకుండా కాలినడకన అడవి బిడ్డల ఇంటికెళ్లారు. రోగమొచ్చినా బిడ్డను కనాలన్నా డోలీలే దిక్కు అని మన్యం ప్రజలు కన్నీరు పెట్టే చోట వైద్యులను పంపారు. ఇటు రోడ్డు వేయగలరా, ఎవరైనా అంత నిధులు కేటాయిస్తారా అనుకుంటుంటే పవన్ రోడ్డేయించారు. డోలీల మోత నుంచి బయటపడేలా ఆసుపత్రులు మన్యంలోకి గూడేలకు చేరుతున్నాయి. ఒకప్పుడు కోపంతో ఊగిపోయి ప్రత్యర్థులకు చుక్కలు చూపిన పవర్ స్టార్ ఇప్పుడు జనం మెచ్చిన నేతగా ఎదుగుతున్నారు. కూటమి ధర్మం పాటిస్తూ మరో 10 ఏళ్ల వరకు చంద్రబాబు వంటి అనుభవం ఉన్న నాయకుడే మన సీఎం అంటూ రాజధర్మం పాటించారు. ఇప్పటి వరకు కాకినాడ ఓడరేవు వైపు కన్నెత్తి చూసేందుకు సాహసించని వాతావరణంలో కిలోమీటర్ల దూరం సముద్రంలో ప్రయాణించి సీజ్ the ship అంటూ తన మొండి ధైర్యం చూపించారు. మానవత్వం, ధీరత్వం, పరిపక్వత అన్నిటినీ మించిన రాజకీయ పరిణితి కలబోసిన నేతగా పవన్ చూసి మా లీడర్ గేర్ మార్చితే ఇట్టానే ఉంటుందంటూ జన సైనికులు కాలరెగరేసి మరీ చెప్పుకునేలా చేశారు. That is PawanKalyan. అది మేమంతా డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పేంతగా మారింది. రేపటి రాజకీయాలను ప్రభావితం చేస్తుంది.